కారులో కవిత్వం, రచన డాక్టర్ ఎన్ గోపి. హోదా కోసం కాదు, కారు నా చలన కుటీరం. డబ్బులెక్కువుండి కాదు, కవితలు కూడబెట్టుకునే అక్షర కోశాగారం. వెనక్కి పరిగెత్తుతున్న దృశ్యాలన్నీ నా కవిత్వంలోకి వస్తాయని కాదు, వాటి రాపిడి వల్ల నా నేత్రాలు మరింత విస్ఫారితమవుతాయి. తిరుగు ప్రయాణంలో అవి అలాగే ఉండకపోవచ్చు. ముఖ్యంగా చేతులూపే పిల్లలు, వారి పసినవ్వుల ముద్ర మాత్రం మనసు మీద వెచ్చగా. లిఫ్టులివ్వడం నాకో సరదా. కవిత్వంలోకి ప్రవేశించే వాక్యాల్లాగా కొత్త భావాలు మిగిల్చిపోతారు. ఫలానా చోట నాకు ఆగాలనిపిస్తుంది. ఎన్నో కవిత్వాలు స్ఫురించిన అపురూప స్థలమది. కనిపించే భవనాలన్నీ ఒకే తీరు, కాకపోతే నగరాల పేర్లు మారుతాయి. బాంబే, న్యూయార్క్, టోక్యో వగైరా. ఎక్కడైనా చెట్లు గాలి భాషే మాట్లాడుతాయి. బహుశా అది వాటి మాతృభాష. గతంలోని కాలి నడకకు నేటికి వేగమే మారింది, ఉద్వేగం మాత్రం అదే.